కన్యకాంబ శరణం తవ దివ్య చరణం. శ్రీ వాసవి మాతా చరితం.
జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి.
నువ్వు ఎప్పుడో లాస్టే.
మేము వచ్చామా లేదన్నా?
నువ్వు
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, ఇక్కడ కూడా ఉంది.
నా దగ్గర ఫోన్ లేదు, సురేందర్ ఫోన్ చేయండి. నా దగ్గర ఫోన్ లేదు. ఏమండి?
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. వాసవి, జై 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 వాసవి.
జై వాసవి, జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, లోకపావని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. వాసవి, జై వాసవి. పెనుకొండపురం నివాసిని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వైశ్య కులోద్భవి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. వాసవి, జై వాసవి.
సుమనోహర సుందర రూపిణివే సుజనాత్మ విహారిణి కన్యకవే.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున సారపాక బూర్గంపాడు మహిళల ఆధ్వర్యంలో భద్రాచలంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాస సార సమర్పణ జరుగుతుంది. ఈ సార సమర్పణ చాలా వైభవంగా జరుగుతుంది. ఇందులో వాసవి క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం భద్రాచలంలో ప్రముఖ క్షేత్రమైనటువంటి భద్రాచల క్షేత్రంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్య వైశ్యుల కులదేవత. ఆ అమ్మకు ఆషాఢ మాసంలో మహిళలందరూ ప్రతి ఇంటి నుంచి ఆర్య వైశ్య ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా సారె సమర్పణ చేయటం అనేది మహత్తరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సారపాక బూర్గంపాడు మండల ఆర్య వైశ్య సోదరులు మరియు సోదరీమణులు, అలాగే వాసవి క్లబ్ గ్రేటర్, వనితా వాసవి క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమం.
ఈ ఆషాఢ మాసం సందర్భంగా భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి ఈరోజు బూర్గంపాడు మండల ఆర్యవైశ్య మరియు వాసవి క్లబ్ సారపాక గ్రేటర్ వనిత వనితా సారపాక వనితలందరూ కలిసి సారపాక పురవీధులలో కోలాహలంగా నడుచుకుంటూ, అదేవిధంగా భద్రాచలం జూబీ రోడ్లో కూడా కోలాహలంగా అమ్మవారికి సారి తీసుకొని రావడం జరిగింది. ఈ ఆషాఢ మాసం సందర్భంగా గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా సారపాక బూర్గంపాడు వనితలు ఈ కార్యక్రమానికి పాల్గొంటూ అనేక విధంగా.